మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం కుత్బుల్లాపూర్ మండల జగద్గిరిగుట్ట 126వ డివిజన్ పరిధిలో ప్రొఫెసర్ కొత్తపల్లి జయశంకర్ సార్ 90వ జయంతి సందర్భంగా జగద్గిరిగుట్ట విశ్వ బ్రాహ్మణ సంఘం ఆధ్వర్యంలో జయంతి నిర్వహించడం జరిగింది. ముఖ్య అతిథులుగా 126వ డివిజన్ కార్పొరేటర్ జగన్, విశ్వకర్మ సంఘం మండల అధ్యక్షులు బాలబ్రహ్మచారి, బీజేపీ నాయకులు శేఖర్ యాదవ్, సురేష్ రెడ్డి, టీఆర్ఎస్ డివిజన్ అధ్యక్షులు రుద్ర అశోక్, కాంగ్రెస్ పార్టీ నాయకులు మండల విశ్వకర్మ సంఘం ప్రధాన కార్యదర్శి రాజు చారి, ఉపాధ్యక్షులు ప్రవీణ్ చారి విశ్వ బ్రాహ్మణ సంఘం ఆధ్వర్యంలో జయంతి నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు ప్రవీణ్ చారి, యూత్ అధ్యక్షులు రాజ్కుమార్, విశ్వ బ్రాహ్మణ సంఘం సభ్యులు శ్రీనివాస్ చారి, మనోహర్ చారి, శ్రీశైలం చారి, భిక్షపతి చారి, వీరాచారి, తిరుపతి చారి, రాజుచారి, దశరథ్ చారి, రామ్మూర్తి, ప్రభుచారి, రాజుచారి, సురేష్ చారి, రమేష్ చారి, విశ్వకర్మ సభ్యులు జయశంకర్ సార్ విగ్రహానికి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో తదితరులు పాల్గొన్నారు.
జై తెలంగాణ, జై తెలంగాణ, తెలంగాణ అమరవీరులకు, తెలంగాణ అమరవీరులకు ప్రొఫెసర్ జయశంకర్ గారి, ప్రొఫెసర్ జయశంకర్ గారి ఆశయాలను ప్రొఫెసర్
జయశంకర్ సార్ ఆశయాల్ని, జయశంకర్ సార్ ఆశయాల్ని. జై తెలంగాణ, జై విశ్వకర్మ.
జోహార్ జోహార్.
జయశంకర్ గారి, ప్రొఫెసర్ జయశంకర్ గారి ఆశయాలను.
ప్రొఫెసర్ జయశంకర్ గారి ఆశయాలను, ప్రొఫెసర్ జయశంకర్ గారి ఆశయాలను, ప్రొఫెసర్ జయశంకర్ ఆశయాలను.
ఈ యొక్క సంఘానికి సంబంధించిన నాయకులు ఎంతో కాలం నైపుణ్యం ఉన్నటువంటి మన స్త్రీలు ఈరోజు అందంగా ముస్తాబు కావాలన్నా, మన భారతదేశ ఉనికి చాటి చెప్పాలన్నా బంగారు నగలతోటి తయారు చేసేటువంటి వృత్తి నైపుణులు కూడా విశ్వబ్రహ్మ దీనిని. మరి అదేవిధంగా శిల్పులు కూడా ఈ 5 కులాలు మీ యొక్క విశ్వకర్మలో ఉండడం మీ యొక్క మనుగడ అంటే ప్రజల యొక్క జీవన శైలిలో మీ పాత్ర మరవలేనిది. కాబట్టే ఇంత గొప్ప వంశం అని చెప్పేసి సాక్షాత్తు మహావిష్ణువు బ్రహ్మంగారిగా మీ యొక్క కుటుంబంలో పుట్టడం జరిగింది.
జన్మదిన సందర్భంగా మరి ఆయనకు మరి ఇక్కడ ఉన్నటువంటి సోదరులందరూ మరి ఇక్కడ వచ్చి ఇక్కడ కార్యక్రమం పాల్గొనడం జరిగింది. మరి ముఖ్యంగా ఇక్కడ మా శేఖరరావు గారు, అదే మా డివిజన్ పైన అశోకన్న గారు, సీనియర్ నాయకు బీజేపీ సీనియర్ నాయకులు సురేష్ రెడ్డి గారు, విశ్వకర్మ సోదరులందరి పేరు పైన అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి రానున్న రోజుల్లో మరి ఒక ప్రొఫెసర్ జయశంకర్ సార్ని జాతి ప్రకటించాలని చెప్పేసి కూడా మేము కోరుకుంటాం. మరి అదేవిధంగా మరి మొన్న ఒక వారం రోజుల కింద మరి చౌరస్తా మరి వెడల్పు చేయడానికి చూడడం జరిగింది. మరి ఇక్కడికి ఒకవేళ విగ్రహం తీసినట్టయితే మంచి స్థానంలో పెట్టించే ప్రయత్నం చేసి తీస్తామని చెప్పేసి కూడా తెలియజేస్తూ ఉన్నాం. అయితే ఇక్కడ ముఖ్యంగా సర్కిల్ అయితే ఆ సర్కిల్ సెంటర్లో పెడదామని ఆలోచన ఉన్నది. మ్యాక్సిమం ఒకవేళ ఇక్కడే ఉంటాడు ప్రయత్నం చేస్తాం, తీసినా కూడా మంచి స్థానంలో పెట్టే విధంగా ముందుకెళ్తామని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ మరి ప్రతిరోజు కూడా మరి జయశంకర్ సార్ ఇలా పోతూ ఉంటే మరి దండం పెట్టుకుని పోతూ ఉంటే ఆ రోజు కార్యక్రమాలు కూడా మంచిగా అవుతూ ఉంటాయి. మరి
ప్రొఫెసర్ కొత్తపల్లి జయశంకర్ సార్ జయంతి సందర్భంగా కుత్బుల్లాపూర్ మండల్ జగద్గిరిగుట్ట 126 డివిజన్లో మా జయశంకర్ సార్ విగ్రహానికి నివాళులు అర్పించడానికి ముఖ్య అతిథిగా 126 డివిజన్ కార్పొరేటర్ జగన్ గారు, బీజేపీ పార్టీ నాయకులు శేఖర్ యాదవ్ గారు, మరి సురేష్ రెడ్డి గారు, ఇంకా టీఆర్ఎస్ డివిజన్ ప్రెసిడెంట్ రుద్ర అశోక్ గారు, ఇంకా వివిధ పార్టీ నాయకులు అందరూ ఈ యొక్క జగద్గిరిగుట్ట అవుట్పోస్ట్ చౌరస్తా దగ్గరకు వచ్చి ఆ జయశంకర్ సార్ గారికి నివాళులర్పించడం జరిగింది. మేము ముఖ్యంగా కోరుతున్నాం, ఈ యొక్క గవర్నమెంట్ దృష్టికి మా రాష్ట్ర నాయకులు చాలాసార్లు తీసుకుపోవడం జరిగింది. ఈ జయశంకర్ సార్ మరి జయంతిని అధికారికంగా ప్రకటించాలని, సెలవు దినంగా ప్రకటించాలని చెప్పేసి చాలామంది మా రాష్ట్ర నాయకులు కూడా రేవంత్ రెడ్డి గారికి వినతి పత్రాలు కూడా అందించడం జరిగింది. కాబట్టి ఎందుకంటే ఈ జయశంకర్ సారు మరి ఆశయాలు, ఆయన సలహాలు, సూచనలు తీసుకొని ఈ తెలంగాణ సాధించడం జరిగింది. ఈ విషయం ప్రతి ఒక్క రాష్ట్ర ఉన్న ప్రజలకు అందరు తెలుసు. మరి అటువంటి జయశంకర్ సార్ని మరి విగ్రహాన్ని కూడా ట్యాంక్ బండ మీద నిర్వహించాలని చెప్పేసి మా విశ్వకర్మ తరపుల నుంచి మేము సీఎం గారికి విజ్ఞప్తి చేస్తున్నాం. తప్పకుండా వచ్చే సంవత్సరం వరకు ఈ యొక్క జయశంకర్ సార్ జయంతిని మరి అధికారికంగా ప్రకటించాలని మరి మేము కూడా మా కుత్బుల్లాపూర్ మండలం తరపు నుంచి విశ్వకర్మలందరం కూడా సీఎం గారు అపాయింట్మెంట్ తీసుకొని మరి వారు కూడా లెటర్ ఇవ్వాలని చెప్పి మేము కూడా అనుకుంటున్నాం. కాబట్టి
90వ జన్మదిన సందర్భంగా మన జగద్గిరిగుట్ట 126 డివిజన్లో ఈ యొక్క ప్రోగ్రాముకు మన ఏరియా కార్పొరేటర్ గారు ఇచ్చేశారు. అదేవిధంగా శంకర్ గారు, అదేవిధంగా మన డివిజన్ అధ్యక్షుడు అశోక్ గారు, మరి విశ్వకర్మ బంధువులందరూ కూడా విచ్చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ యొక్క చౌరస్తాలో మరి ఇప్పుడు చౌరస్తా పెద్దగా విపరీతం జరుగుతుంది. దానికి మన జయశంకర్ సారును మరి ఎక్కడ పెడదామన్నది ఆలోచన చేసి పెద్దలు ఇక్కడే ఉంటే బాగుంటుందని మా అందరి ఆశయం. దానికి మీరందరూ కూడా కృషి చేయాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇప్పుడు అన్నగారి
రోజు మన ప్రొఫెసర్ జయశంకర్ సార్ 90వ జయంతి సందర్భంగా వచ్చిన పెద్దలందరికీ, విశ్వకర్మ సోదరులకు, ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మనము ఇక్కడ ఒక విషయాన్ని గమనించాల. తెలంగాణ రావడానికి కర్త కర్మ క్రియ సలహాలు ఇచ్చినటువంటి ప్రొఫెసర్ జయశంకర్ సార్ గారిని మనం తెలంగాణ జాతి పితగా గుర్తించి ఆయన జయంతి రోజు రాష్ట్ర పండగలాగా, ఇందాక సురేష్ అన్నగారు చెప్పినట్టు రాష్ట్ర పండగలాగా చేసుకొని ప్రతి ఒక్కళ్ళు మన విశ్వబ్రాహ్మణే కాదు, ఇప్పుడు మనం ఏం చేస్తామంటే మన విశ్వబ్రాహ్మణ అనేసరికి మనమే పోయి మనమే పూజ చేయడం కాకుండా ప్రతి ఒక్కళ్ళు మన విశ్వబ్రాహ్మణ మన జయశంకర్ సార్ని ప్రతి ఒక్కళ్ళు వచ్చి ప్రతి ఒక్కళ్ళు జయంతిని సందర్భంగా జరుపుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ.
జయంతి సందర్భంగా నివాళులు అర్పించడానికి మా విశ్వకర్మ సోదరులు, మండల కమిటీలు, మరి జగద్గిరిగుట్ట సంఘం, విశ్వబ్రాహ్మణ సంఘం నుంచి ప్రతి ఒక్కరూ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నందుకు మరి వచ్చినటువంటి అన్ని పార్టీ నాయకులకు మా విశ్వకర్మ సంఘం తరపు నుంచి వారు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
జై విశ్వకర్మ.